హాయ్, హలో, నమస్తే. మనకి ఇప్పుడే అందుతున్న లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్, రాజ్ కసిరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో. దీని మీద బ్రీఫ్గా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఎవరి రాజ్ కసిరెడ్డి అని మనం ఒక్కసారి చూసినట్టయితే భారతదేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. దాంట్లో రాజ్ కసిరెడ్డి పేరు మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు సిఐడి విచారణకి కాకినాడ సీపోర్టు విషయంలో విచారణకి వెళ్ళినప్పుడు ఆ ప్రెస్ మీడియా సమక్షంలో లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అని అనౌన్స్ చేశాడు ఆయన పేరు. దానివల్ల అప్పటి నుంచి ఇప్పటి వరకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ఫోర్ టైమ్స్ నోటీస్ ఇచ్చినా కూడా విచారణకి రాకుండా ఎక్కడున్నాడో తెలియకుండా తప్పించుకు తిరుగుతున్న రాజ్ కసిరెడ్డి ఆల్రెడీ విదేశాలు పారిపోయారని ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. మరి విచారణకి సహకరించట్లేదు. హైకోర్టులో మధ్యంతర బెయిల్కి పిటిషన్ వేసుకున్నారు. అయినప్పటికీ ఇంకా అది విచారణలోనే ఉంది. ఇంకొక వన్ వీక్ టైం ఉంది అది విచారణకి రావటం కోసం. ఈ పరిస్థితుల్లో రాజ్ కసిరెడ్డి తండ్రిని కూడా పోలీసులు విచారణకి పిలిచి విచారణ చేశారు నిన్న మొన్న కూడా. మరి ఈ పరిస్థితుల్లో తప్పించుకు తిరుగుతున్న రాజ్ కసిరెడ్డి నాటకీయ పరిణామాల మధ్య హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన గోవాలో ఉన్నట్టుగా సమాచారం ఉంది. గోవాలో ఉండి తలదాచుకుంటున్న రాజ్ కసిరెడ్డి గోవాలో ఉన్నట్టుగా ఎలా పోలీసులు ఐడెంటిఫై చేశారంటే, వాళ్ళ తండ్రి గారు ఉపేందర్ రెడ్డికి విచారణ అయిపోయిన తర్వాత సిట్ అధికారులతో రాజ్ కసిరెడ్డి వాట్సాప్లో వాళ్ళ తండ్రితో మాట్లాడా మాట్లాడాడు అని చెప్పి సిట్ అధికారులు పరిశీలించారు, వాళ్ళు గమనించారు. గమనించిన తర్వాత ఆయన ట్రాక్లోకి తీసి గోవాలో ఆయన ఆయన్ని ఎక్కడున్నాడు ఏంటనేది ఆయన్ని గమనిస్తూ ఉన్నప్పుడు మరి రాజ్ కసిరెడ్డికి ఇంతకాలం సహకరిస్తూ వస్తున్న మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ఈయన పోలీసులు మూమెంట్స్ ఎప్పటికప్పుడు రాజ్ కసిరెడ్డికి చెప్తూ వస్తూ ఉన్నాడు అనేది కూడా వార్తల్లోకి వచ్చింది. అయినప్పటికీ రాజ్ కసిరెడ్డి పేరు మార్చుకొని, ఈ నేరస్తులు ఎలా బిహేవ్ చేస్తారో మనం గమనించుకోవాలా. పేరు మార్చుకున్నాడు, రాజేష్ రెడ్డి అనే పేరు మార్చుకొని గోవా నుంచి హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యారు. మరి ల్యాండ్ అయినప్పుడు అక్కడి నుంచి ఆయన ప్లానింగ్ చెన్నై వెళ్ళి చెన్నై నుంచి విదేశాలకి పారిపోవాలనేది ఆయన ప్లానింగ్. మరి పేరు మార్చుకొని నకిలీ ఐడెంటిటీ కార్డ్స్ సృష్టించుకొని నకిలీ పాస్పోర్ట్స్ క్రియేట్ చేసుకున్నటువంటి ఇటువంటి ఆర్థిక నేరస్తుడిగా చెప్పబడుతున్న రాజ్ కసిరెడ్డి చెన్నై వెళ్లకుండానే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పట్టుకొని విజయవాడకి తరలిస్తున్నారు విచారణ చేయటం కోసం. మరి ఈ విచారణలో రాజ్ కసిరెడ్డి ఎవరెవరి పేర్లు చెప్తారనేది తెలియవలసి ఉంది. ఈ రాజ్ కసిరెడ్డి ప్రస్తావన మొదలుగా విజయసాయిరెడ్డి చెప్పినప్పటికీ పోలీసు ఇన్వెస్టిగేషన్లో ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి కానీ, మరి స్పెషల్ ఆఫీసర్గా ఉన్న సత్యప్రసాద్ కానీ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంటే వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలంలో అధికారులకి రాజ్ Kasireddy పేరు కూడా స్పష్టంగా ప్రస్తావన చేయటం జరిగింది. కాబట్టి ఈ కారణాల వల్ల ఆయన్ని వెతుకుతూ ఉన్నారు విచారణకి. అల్టిమేట్గా మొత్తానికి నాటకీయ పరిణామాల రాజ్ కసిరెడ్డి దొరికారు. ఆయన విచారిస్తే ఏం వెలుగులోకి వస్తాయి అనేది చూడాల్సిన అవసరం ఉంది.